హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దేవుని పేరట వందనాలు, ప్రైజ్ the lord. అందరూ బాగున్నారండి? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే కొండకు వెళ్ళడం జరిగింది. కొండలో నాకైతే చక్కగా పుట్టతేనె దొరికింది ఫ్రెండ్స్. ఇదిగోండి, లోపల కనిపిస్తుంది పుట్టతేనె. అనుకోకుండా నేనైతే కొండకు రావడం జరిగింది. ఆ తర్వాత మరి మార్గం వెళ్తుంటే మరి పుట్టలో తేనె కనిపించింది. తేనె ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే తేనెను తీస్తున్నాను చూడండి. లోపల కాబట్టి ఆ చేత్తో తీయడం అవ్వదు కనుక చిన్న కర్ర పుల్లతో నేనైతే ఈ రీతిగా పొడుస్తున్నాను చూడండి. ఏంటంటే ఫ్రెండ్స్, చేత్తో తీసినప్పుడు ఆ పైన అంటే నూనె ఉన్నటువంటి ఆ తేనె రాదు, ఎందుకంటే అది విరిగిపోతుంది. ఇలా ఏదో ఒక కర్ర పుల్ల తీసుకొని ఆ పైన ఇదిగో చూడండి చివర్లో, ఆ చివర్లో అలా పొడిచినట్లయితే ఈజీగా మనకు చేతితో తీస్తే ఇది వస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే తీస్తున్నాను. బాగా ఊపాలి. ఊపిన తర్వాత అలా ఇదిగండి ఈ రీతిగా తీసుకోవచ్చు అనమాట. పుట్ట తేనె అయితే చాలా కష్టం తీయడానికి, ఎందుకంటే మట్టి అంటుకుంటూ తీయాలంటే కష్టమే. ఇది చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. నూనె అయితే కొంచెం చిక్కగా లేదు, కొంచెం నూనె అయితే కొంచెం చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇంకా బాగా వస్తుంది అనమాట తేనె. ఇదైతే కొత్త తేనె అనమాట, కొత్తగా చేస్తుండింది తేనె అయితే. ఇదిగో ఆకులు కాడ పెట్టాను అనమాట. ఇంకా ఉంది ఫ్రెండ్స్ లోపల, ఇదిగో చూడండి. ఇదిగో ఈ విధంగా కర్రపుల్లతో పొడవకపోతే ఈ విధంగా విరిగిపోతుంటాయి అనమాట చివర్లో. ఇదిగో నూనె ఉండేది నూనె ఉండేది అన్నమాట. ఇది చూడండి ఎంత చక్కగా ఉంది నూనె, చాలా బాగుంది కదా. ఇది మట్టి పుట్టకడ కాబట్టి కొంచెం మట్టి అంటుకుంటుంది ఫ్రెండ్స్. లోపల ఉన్నాయి ఇంకా. తేనె చాలా ఆరోగ్యకరమైనది ఫ్రెండ్స్. ఇది ఆ తేనె చాలా స్వీట్గా ఉంటుంది. ఆ రీతిగానే చాలా ఆరోగ్యంగా కూడా తేనె తింటే చాలా ఆరోగ్య ఆరోగ్యం కూడా ఇస్తుందని చెప్తుంటారు మనకు తెలిసిన వాళ్ళు. దేవుని కృపను బట్టి నేను కొండకు వచ్చిన తర్వాత తేనె చక్కగా దొరికింది. ఇంతకుముందు నేను చాలా తేనె వీడియో చేశాను, ఫస్ట్ వీడియో. ఇది వచ్చేసి తేనె కనిపించింది కాబట్టి వీడియో చేయాలని దేవుని నామములో ఉన్నటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా వీడియో తీసి చూపించాలని అనుకున్నాను. ఆ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇదో తీస్తున్నాను.
ఇదిగోండి, చాలా చక్కగా ఉంది నూనె అయితే మాత్రం. ఫ్రెండ్స్, క్లియర్గా అయితే తీయలేకపోవచ్చున్నాను, అందుని బట్టి కూడా అర్థం చేసుకోండి. అంటే నేను అనుకోకుండా దొరకడం బట్టి వీడియో తీసుకోవడానికి కూడా ప్లస్ వీడియో తీసుకోవడం అవ్వట్లేదు అనమాట. లోపల ఇంకా ఉన్నాయి, చాలా ఉంది. ఆ ప్రాంతంలో అయితే ఇలాగా పుట్టలో పుట్టలో ఎక్కువ తేనెలు దొరుకుతుంటాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ దొరుకుతుంటాయి. వాటిని మేమైతే చాలా ఈజీగా కనిపెడతాం అనమాట. ఏదో అంటే పువ్వుల దగ్గర తేనె ఈగలు వాలుతుంటాయి. ఆ తేనె ఈగల్ని ఎలా చేస్తామంటే మేము కనిపెడతాం అనమాట. వాటిని అవి ఎటుపక్క వెళ్తున్నాయి అనేసి కనిపెట్టాక అవి కనిపెట్టేసి ఈజీగా మేము ఆ తేనె ఈగ వెళ్ళిన వెళ్ళిన ఆ గుర్తును చూసుకొని వెళ్తాం అనమాట. వెళ్ళిన తర్వాత పుట్టలు కానీ లేదంటే ఆ చెట్టు తొర్రలు కానీ లేకపోతే రాళ్ళు, ఆ రాయల కాడ ఉన్నటువంటి ఆ యొక్క కనాల్ లాంటి దారి అంటే అలాంటి దారి చూసినప్పుడు ఖచ్చితంగా తేనెలు దొరుకుతాయి అనమాట మాకైతే. ఆ విధంగా మేమైతే కనిపెడతాం. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద పుట్ట, కానీ కొత్తది కాబట్టి ఎక్కువ చేయలేదు. ఇది చూడండి, చక్కగా ఉంది కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే అండి, మొత్తం అయితే తీసాము. ఇప్పుడు అడ్డాకులు తీసుకొని వాటిని ఇదిగోండి ఇవి ఈ రీతిగా చేసి కట్టుకోవాలంటే ఇదో తాడు అడ్డాకు తీగ అనమాట. ఇది కట్టేసాను ఫ్రెండ్స్, ఈ విధంగా కట్టేసుకోవాలి. ఇదైతే అవైతే పిల్లలండి, ఇది గుడ్లు, ఇదైతే నూనె అండి. ఇది వేరు వేరు సపరేట్ చేసి కట్టేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నీరు తీగ ఒకటి ఉంది, చెట్టు. ఇది మా యొక్క ప్రాంతంలో మేము నీరు లేనప్పుడు నీరుగా వాడుకుంటాం అనమాట. ఇదో ఇప్పుడైతే తేనె తీసుకొని చేతులంతా జిగటగా ఏదో మట్టిగా ఉన్నాయి. నేనైతే చేతు కడుక్కోవాలని తీగ నరుకుతున్నాను. ఇది చెట్ల పైకి ఎక్కుతుంటుంది, చాలా పెద్ద తీగలుగా అవుతాయి ఇవి, కాకపోతే ఇది చిన్నది అనమాట. ఇదో ఈ పక్క నరికి రెండో పక్క నరికేసుకోవాలి. నరికేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి అయితే నీరు వస్తాయి అన్నమాట. ఇదిగోండి, దీన్ని నరికాను. క్లియర్గా చూపించలేకపోతున్నాను కానీ చక్కగా నీరు కారుతాయి ఇక్కడ. ఇక్కడ పెడుతున్నాను.
వీడియో నేనే తీసుకోవాలి, నేనే పట్టుకోవాలి కాబట్టి అవ్వట్లేదు, అందుకని సరిగ్గా కనిపించట్లేదు ఫ్రెండ్స్. అది అది రాయికాడ పెట్టాను నేనైతే. రాయికాడ పెట్టిన తర్వాత ఇది ఈ విధంగా వస్తుంది నీళ్ళు. ఒక చేత్తో కెమెరా పట్టుకున్నాను అనమాట, సెల్ ఫోను వీడియో తీస్తున్నాను, ఒక చేత్తో కడుగుతున్నాను, క్లియర్గా కనిపించట్లేదు. ఈ విధంగా అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. పెద్ద పెద్ద చెట్టు అయితే ఇంకా ఎక్కువ నీరు వస్తుంది. మేము దాహంగా ఉన్నప్పుడు నీరు కొండలోకి తీసుకెళ్ళకపోతే ఈ తీగ ఎక్కడైనా దొరికినప్పుడు అది నరికేసి ఈ తీగలో నీరు అనమాట తాగుతుంటాం మేము. చాలా బాగుంటాయి అనమాట, క్లియర్గా ఉంటాయి నీరు, స్వచ్ఛమైన నీరు ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటుంది అనమాట. కంచి ఉన్నాయండి, చూపిస్తాను ఉండండి. ఇది చెట్టు అనమాట. కొంచెం కొంచెం నీరు వస్తున్నాయండి. చిన్న తీగ కదా, పెద్దదైతే నీరు చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. కడిగేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ నరికాను అనమాట. మీరు కనుక ఇటువంటి చెట్లు కానీ లేదంటే ఈ విధంగా కడుక్కున్నట్లయితే కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది నరికేసాను అనమాట. ఆ చివర నరికిన తర్వాత ఇక్కడ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది ఈ మాదిరిగా నీరు అయితే వస్తాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉన్నాయి నీరు. నేనైతే ఇలా గబగబా కడిగేసుకుంటున్నాను. నీరు చిన్న తీగ కాబట్టి ఎక్కువ ఉండవు కాబట్టి గబగబా కడిగేసుకోవాలి. ఇది ఈ విధంగా నీరు అయితే వస్తాయి. ఆ చివరి నరికేసింది, ఈ చివరి నరికేసుకొని ఆ చివరి నరికేసుకొని అలా పట్టుకుంటే నీరు అక్కడ దిగు జారుతాయి అనమాట. నీరు లోపల ఉన్న నీరు అంతా కూడా బయటకు వచ్చేస్తాయి. చక్కగా కడిగేసుకోవచ్చు అనమాట. ఇదిగండి, ఈ మాదిరిగా కడిగేసుకోవాలి. ఇదిగండి, క్లియర్గా అయితే కడిగేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కడిగేసుకున్నాను. సబ్బుతో కడిగినట్టుగా క్లియర్గా ఉంది చేత అయితే. ఇదిగండి, చక్కగా నీరు అయితే వస్తున్నాయి. ఇదిగండి చూసారా, శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. ఇదిగండి, ఈ మాదిరిగా చక్కగా కడిగేసుకుని సబ్బుతో కడిగినట్టుగా చాలా క్లియర్గా అయిపోయింది అనమాట చేత అయితే.
మా గిరిజన ప్రాంతాల్లో చాలా ఇటువంటి దొరుకుతాయి ఫ్రెండ్స్. మరి చూసారా, నాకైతే ఈ చెట్టు దొరకడం వల్ల చేతంతా కడిగేసుకున్నాను, మట్టి మట్టిగా ఉండింది. తేనె నూనె జిగటగా ఉంటుంది కాబట్టి తేనె నూనె పట్టిని పుట్టలోనిది కాబట్టి పుట్టలో మట్టి కూడా అయిపోయింది. చేతంతా జిగట జిగటగా అయిపోతే ఈ విధంగా ఇదిగోండి పిండి పండ్లు అన్నమాట. నాకైతే రెండు రకాలైన పండ్లు ఒకటి, అలాగే నీరు కారే చెట్టు ఒకటి, అలాగే ఫస్ట్ తేనె కూడా దొరికింది. ఇప్పుడు పిండి పండ్లు అంటాం అనమాట. మా ప్రాంతాల్లో చాలా దొరుకుతుంటాయి, సీజన్లో చక్కగా దొరుకుతుంటాయి. ఈ పండ్లు అయితే కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి, తీయగా ఉంటాయి. అంటే వాటిలో లోపల చిన్న చిన్న అదే చిన్న చిన్న పింజులు అంటూ ఉంటాయి, వాటిని తీసేయాలన్నమాట. అంటే నోట్లో వేసుకొని ఆ పైన పండంతా కూడా తినేసి లోపల పిక్క ఉంటుంది, ఆ పిక్కని అయితే కక్కేయాలన్నమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా, తీయగా పిండి పిండిగా ఉంటాయి నోట్లో వేసుకుంటే. ఇవన్నీ కూడా అవే. ఇవన్నీ పండలేదండి, కొన్ని మాత్రమే పండి చాలా బాగా కాపు వచ్చి చూసారా. ఇక్కడ ముళ్ళులు కూడా ఉంటాయి అన్నమాట, చాలా ముళ్ళు ఉంటాయి, జాగ్రత్త తీసుకోకపోతే అవన్నీ కూడా రక్కేస్తాయి అన్నమాట. చూసారా పైన అవన్నీ కూడా పిండి పండ్లు కాయలు అన్నమాట. ఆ తెల్ల తెల్ల కనిపిస్తున్న అవి పండ్లు. ఇదిగో ఇవి మాదిరిగా ఉంటాయి అన్నమాట. ఇదో ముళ్ళు చూసారా, చాలా చక్కగా ఉన్నాయన్నమాట, తెల్లగా చాలా బాగా పండాయి ఫ్రెండ్స్. ఇవి పరువులు ఉన్నాయి కొన్ని, చక్కగా ఉన్నాయి కదా. మనకు దేవుడు రకరకాలు మనకు సృష్టిలో పండ్లు కాయలు రకరకాలండి మన కోసము చేశాడు దేవుడు. అవన్నీ కూడా మనము కొన్ని కనుక్కోము, కొన్ని అయితే కొన్ని అయితే తెలుసు, కొన్నిట్లో ఇవి ఇవి మనకు తెలిసినవి. మా ప్రాంతంలో చాలా ఉన్నాయండి. ఇంకా కామెంట్స్ చేయండి, ఇంకా కొన్ని చేయాలంటే మీ కామెంట్స్ మీరు తెలియజేస్తే మేము చేయడానికి ప్రయత్నిస్తాం. చాలా పండ్లు ఉన్నాయి ఆ ప్రాంతాల్లో అయితే చాలా రకాల పండ్లు కనిపిస్తాయి అన్నమాట, దొరుకుతాయి. అవన్నీ కూడా చేయాలంటే మీ కామెంట్స్ వల్ల ఆధారపడి ఉంది. దయచేసి ఫ్రెండ్స్ కామెంట్స్ చేయండి, మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చాలా వీడియోస్ చేయాలని, చేసి చూపించాలని, మీకు చూపించాలని ఆశగా ఉంది. చూసారా ఇవన్నీ కూడా పండ్లు ఏరుతున్నాను అన్నమాట.
సరే ఫ్రెండ్స్, ఒక చేత్తోనైతే ఫోను వీడియో తీస్తున్నాను అనమాట. ఒక చేత్తోనైతే ఏరుతున్నాను. జాగ్రత్తగా ఏరాలి ఫ్రెండ్స్. ఇది ముళ్ళులు ఈ విధంగా చాలా పదునుగా ఉంటాయి అన్నమాట. ఇవి ఒకవేళ మన చర్మానికి కానీ పట్టుకున్నాం అనుకో మొత్తం చీరేస్తాయి అన్నమాట. ఇది చూసారా, రంపం పళ్ళకలా ఉన్నాయన్నమాట. ఇది చూసారండి, ఒకవేళ పట్టుకుందనుకో మొత్తం రక్కేస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఏరడం అయితే జరుగుతుంది. ఈ చెట్టు అయితే చూడండి, పండ్లు చాలా బాగున్నాయి, చక్కగా ఉన్నాయి కదా చూడండి, చాలా చక్కగా ఉన్నాయి అన్నమాట పండ్లు అయితే. నా ఆకులు అయితే పెట్టేసుకోవడం జరుగుతుంది. ఇది ఆకులో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, పైన ఇంకా ఉన్నాయి పండ్లు, వాటిని కూడా తీస్తాను. తీసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఇవన్నీ కూడా పండ్లే అన్నమాట. ఎక్కువ పండినవి కొంచెం సేదు సేదుగా ఉంటాయి ఫ్రెండ్స్, సేదుగా ఉంటాయి కొన్ని. బాగా పండిన పండ్లు ఏరుకోవాలన్నమాట. బాగా పండినవి తీపిగా ఉంటాయి అన్నమాట. కొంచెం తీపిగా ఉండి చక్కగా నోటికాడ పిండి పిండిగా తగులుతుంటాయి. ఇదిగో చూడండి, ఆకులో పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ కాయలన్నమాట. అవి లేతగా ఉన్నాయి, చాలా బాగా కాపు వచ్చి చూడండి. ఇవన్నీ కూడా ఒక మూడు నాలుగు రోజుల్లో పండిపోతాయి. కొంచెం వర్షం వచ్చిందనుకో, వర్షం వస్తే పండిపోతాయి అన్నమాట. మా ప్రాంతంలో అయితే వర్షము జల్లు మాత్రమే పడుతున్నాయి. మీ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నట్లయితే కామెంట్స్ చేయండి. మాకైతే వర్షాలు లేవు. వర్షాలు లేనందున మరి ఏదో ఈ విధంగా ఇవి కూడా ఇంకా కొంచెం పెద్ద అవుతాయి. కాకపోతే వర్షం లేనందున ఎండిపోతున్నాయి కొన్ని అయితే. అదిగోండి, ఈ విధంగా కుట్టేసుకున్నాను. కుట్టేసుకున్న తర్వాత పిండి పళ్ళు అయితే అందులోనైతే పోస్తాను అనమాట. ఇది చూడండి, చక్కగా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా నేను ఏరినా అనమాట. ఈ విధంగా ఏరుకొని ఈ విధంగా కుట్టుకొని ఆకులతో అందులోనైతే పోస్తాను అనమాట. ఇదండి పండ్లు అనమాట. ఇది తేనె, ఇందాక తీసుకున్నాను కదా ఫస్ట్లోనే. అనుకోకుండా నాకు తేనెను తేనె దొరికిన తర్వాత అలా వస్తుంటే మళ్ళీ పిండి పండ్లు కనిపించి వీటి వీటిని కూడా మరి చూపించాలని వీడియో తీయడం జరుగుతుంది. అదే చూడండి, చాలా బాగా దొరికాయి అనమాట. దేవుని కృపను బట్టి దేవుడు చక్కగా మనకు ఏది కావాలో అది మనకు ఈ లోకంలో చేసి పెట్టాడనమాట. అది మనము సరే అండి, ఈ పండ్లు నాకు దొరికినందును బట్టి దేవునికి వందనాలు చేస్తున్నాను, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. దేవుడు మన కోసం ఎంతో చక్కటి రకరకాల పళ్ళు, రకరకాల మనము తినడానికి, మనము బ్రతకడానికి లోకంలో చక్కగా మాకు అన్నీ కూడా చేశాడు. మనం అందును బట్టి దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పోసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఎన్నో వీడియోలు చేయాలి, మీరే సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేసినట్లయితే ఇంకా ఎన్నో మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. Okay friends, bye.